ఉన్న శివసేన యూబీటీ అధినేత ఉద్ధవ్ ఠాక్రే మహారాష్ట్ర నవనిర్మాణ సేన ప్రెసిడెంట్ రాజ్ ఠాక్రే మళ్లీ కలిశారు. ఇటీవలే చేతులు కలిపిన వీరిద్దరూ నిన్న మరోసారి మీట్ అయ్యారు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత శివసేన భవన్లో రాజ్ ఠాక్రే అడుగుపెట్టారు. ఒకప్పుడు సొంతిల్లుగా భావించిన పార్టీ కార్యాలయంలోకి తిరిగి రావడం ఎంతో భావోద్వేగంగా ఉందన్నారు రాజ్ ఠాక్రే. శివసేన భవన్లోకి మళ్లీ రావడం ఎలా అనిపించిందని ప్రతి ఒక్కరూ అడుగుతున్నారని, ఇరవై ఏళ్ల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చినట్టుగా తనకు అనిపిస్తోంది అన్నారు రాజ్ ఠాక్రే. శివసేన భవన్తో ఎన్నో మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయని తెలిపారు. వాటిని చెప్పడానికి రోజులు పడుతుంది అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో శివసేన భవన నిర్మాణం జరుగుతున్న వేళ జనతా పార్టీ ఊరేగింపు జరుగుతోందని, ఆ సమయంలో భవనంపై కొందరు రాళ్లు రువ్వారని తెలిపారు. ట్యూబ్ లైట్లు విసిరి సైనికులు వారికి ధీటుగా బదులిచ్చారని గుర్తు చేసుకున్నారు. మరోవైపు స్థానిక ఎన్నికల్లో భాగంగా అరవై ఎనిమిది వార్డులో ఏకగ్రీవంగా ఎన్నికైన మాయాయుతి మహాయుతి అభ్యర్థులు ఫలితాలను రద్దు చేయాలని ఉద్ధవ్ ఠాక్రే రాష్ట్ర ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేశారు. పోటీ చేయకుండానే విజయాలు సాధించడం అనేది జెన్జెడ్తో పాటు తొలిసారిగా ఓటు హక్కు వినియోగించుకునేవారు తమ హక్కును కోల్పోతారని తెలిపారు. ఇక అధికారంలో ఉన్న మహాయుతి కూటమిపై తీవ్రస్థాయిలో మండిపడ్డ ఆయన ఏక్నాథ్ షిండే ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి బీఎంసీ సంపదను కాంట్రాక్టర్లకు ధారాదత్తం చేస్తున్నారంటూ ఆరోపించారు.